HK6 టీవీకి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్. రేపే తెలంగాణ మంత్రివర్గ విస్తరణ, కొత్త ముఖాలకు అవకాశం, ఇద్దరు అవుట్. తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక మలుపు. కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో మంత్రివర్గంలో కొత్తగా ముగ్గురు లేదా నలుగురు నేతలకు చోటు కల్పించనున్నారు. సామాజిక సమీకరణాలకు పెద్దపీట. ఈ విస్తరణలో సామాజిక న్యాయానికి, ప్రాంతీయ ప్రాతినిధ్యానికి కాంగ్రెస్ అధిక ప్రాధాన్యత ఇస్తోంది. రెడ్డి సామాజిక వర్గానికి 2, బీసీ వర్గానికి 1, నాలుగవ పదవిని మైనారిటీలకు కేటాయించే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. రేసులో ఉన్న కీలక పేర్లు: 1 మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి, 2 ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, 3 మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి, 4 చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వెంకటస్వామి, 5 దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్, 6 ఎమ్మెల్సీ విజయశాంతి. ఈ నేతల్లో ముగ్గురికి లేదా నలుగురికి ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. మంత్రి సీటు ఎవరికి దక్కుతుందో వేచి చూడాలి. మా ఛానల్ ని వీక్షించే ప్రతి ఒక్కరూ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తెలపండి.